Hi అండి, ఈరోజు ఆషాఢ మాసం స్పెషల్ తెలగపిండి మునగాకు కూర 10-15 నిమిషాలు పడుతుందండి చేయటానికి. నువ్వుల నూనె ఆడిన తర్వాత వచ్చే పిప్పినే ఈ తెలగపిండి అంటారు. ఈ కూరని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ కర్రీ. మునగాకు తెలగపిండి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. దీనికి కావలసిన పదార్థాలు: 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మునగాకు కడిగేసి కరివేపాకు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, తెలగపిండి ఒక కప్పులో తీసుకున్నాను. ముందుగా బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. వేడైన తర్వాత దీనికి గానుగ నూనె అయితేనే బాగుంటుందండి. ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయ ఒలుసుకుని ఒక పాయ వేసుకోవాలి. గుళ్ళు కింద ఒక పాయ కుమ్ముకుని వేసుకుంటే ఈ కమ్మదనం చాలా బాగుంటుందండి ఈ కర్రీకి. కొంచెం కరివేపాకు ఎక్కువే వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని ఇంకాసేపు మగ్గనిచ్చిన తర్వాత మునగాకు శుభ్రం చేసి పెట్టుకున్నది వేసేసుకోవాలి. ఈ ఆకు పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అవ్వాలండి, లేకపోతే పచ్చివాసన కింద వస్తుంది మునగాకు. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. తెలగపిండి పచ్చిశనగపప్పు, తెలగపిండి బీరకాయ కూడా చాలా బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు మునగాకు బాగా మగ్గింది కదండి. ఇప్పుడు ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాసు నీళ్లు పోసుకుని తర్వాత కొంచెం పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర పొడి వేసుకుంటే కమ్మగా బాగుంటుంది. ఈ మరుగుతూ ఉండగా పాలు నీళ్ళుని ఈ తెలగపిండి వేసి బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకుంటే అడుగంటకుండా ఉంటుందండి. తెలగపిండి కదా, బాగా మెత్తగా ఉంటుంది. కర్రీ అయితే రోటీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. చూసారా, ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది, munagaku telagapindi curry. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.